Siddha Mulika parichayalu YouTube channel అందరికీ నమస్కారము. నేను బయటకు ముడుచుకునే ముడుగు దామర గురించి ఈ రోజున చెప్పబోతున్నాను. ఈ మూలిక ఒకసారి చూడండి అన్నా. నేను కట్టడం వేసిను చెట్టు చూపెడతా చూడన్నా. ఇదిగో బయటికి ఎలా ముడుచుకుంటుందో ఇదిగో చూసినావన్నా. ఇలాగా కింది వైపు ముడుచుకుంటుంది అన్న. ఇదిగో కింది వైపు, ఇది ముడుగు దామర అంటారు. ఇది అన్ని బయటకు ముడుచుకుంటే ఇది పసుపు రంగు పువ్వు అన్న. ఇంకొకటి కూడా చూపెడతాన్నా, మంచిగా చూడన్నా. ఇగో ఇది ఉందా, టచ్ చేస్తా చూడు. అగ్గో బయటికి కింది వైపు, అగో కింది వైపు ముడుచుకుంటుంది. ఇగో ఇది నీకోసం ఇవాళ అడిగి పోయానన్న. ఇక్కడ ఉన్నాయి ఒకటి, రెండు మూలికలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఇగో ఇక్కడ కూడా ఉండడం జరిగింది. ఇది కింది వైపు ఇది మళ్ళీ వచ్చేసి ఇగో ఇక్కడ మూలిక, ఇగో కింది వైపు, ఇగో కింది వైపు ముడుచుకుంటుంది.